అందరికీ నమస్కారం అండి. ఉత్తరాంధ్ర ప్రైడ్గా చెప్పుకునేటువంటి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్, దీన్ని కేంద్ర ప్రభుత్వం చాలా వేగంగా దీన్ని ప్రైవేటు పరం చేసేటువంటి కుట్రలకి తెరతీసిందండి. ఇందులో ఒక్కొక్క పార్ట్ని ఒక్కొక్క సంస్థకు అప్పజెప్పేటువంటి కుటిల రాజకీయాన్ని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క స్టీల్ ప్లాంట్ విషయంలో అవలంబిస్తుందని. ఈ కుట్రని ఆపాల్సినటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ముఖ్యంగా ఉందండి. ఎందుకంటే గత ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదా నారా లోకేష్ గారు కానీ స్పష్టంగా చెప్పినటువంటి అంశం ఏంటంటే, మేము అధికారంలోకి వస్తే కంపల్సరీ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ జరగకుండా చూస్తామనేటువంటి స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఇప్పుడు స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం ఆ నిర్దాక్షిణ్యంగా ప్రైవేట్ పరం చేసేటువంటి కుట్రలకి పూనుకుంది. ఎందుకు అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి తీరు ఏంటంటే, ఈ యొక్క స్టీల్ ప్లాంట్కు నష్టాల్లో నడుస్తుంది కాబట్టి ప్రైవేట్ సంస్థకు అప్పజెప్పేటువంటి పరిస్థితులు ఉన్నాయని తన వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ వాస్తవానికి మన యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అన్నది అద్భుతంగా పనిచేయగలిగినటువంటి అన్ని వనరులు అలాగే ట్రాన్స్పోర్ట్ ఉన్నటువంటి ప్రాంతం. అయితే మన స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి ఒకే ఒక్క దౌర్భాగ్యం ఏంటంటే క్యాపిటల్ మైన్స్ మనకు లేకపోవటం. ఇక్కడ ఏంటంటే ముడి ముడి ఇనుమును కొనుక్కునేటువంటి సామర్థ్యం చాలా ఎక్కువ అయిపోవటం వల్ల దీని మీద భారాలు పడి ఈ యొక్క స్టీల్ ప్లాంట్కి నష్టాలు అన్నవి రావడం జరుగుతుంది. అదే మన కేంద్ర ప్రభుత్వం ఒక క్యాపిటల్ మైన్ అయితే మనకు ప్రొవైడ్ చేయగలిగితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి అద్భుతంగా పురోభివృద్ధి చెందుతుందని చెప్పడంలో ఎటువంటి సందేశం లేదండి. అంతేకాకుండా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం అను అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ నీతి ఎందుకు ఏంటి ద్వంద్వ నీతి అంటే, ప్రైవేట్ కంపెనీలకు విపరీతంగా క్యాపిటల్ మైన్స్ కేటాయించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క గవర్నమెంట్ ఆధీనంలో ఉన్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి ఎందుకు క్యాపిటల్ మైన్స్ కేటాయించలేకపోతుంది? అంతేకాకుండా ఈ యొక్క విశాఖ స్టీల్ ప్లాంట్ని సెయిల్, స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాకు అప్పచెప్తే వాళ్ళైనా అద్భుతంగా దీన్ని నడిపించడానికి అవకాశం ఉంటుంది. ఈ రెండూ కాకుండా కేవలం ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఒక కుటిలమైనటువంటి నీతికి ఈ యొక్క సెంట్రల్ గవర్నమెంట్ అవలంబిస్తున్నటువంటి తీరే దీనికి నిదర్శనం అండి. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో మీరు కానీ జాగ్రత్తగా పడి ఈ యొక్క ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపకపోతే మాత్రం చాలా ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు స్టేట్లో ఉంటాయండి. ఎందుకంటే ఇది ప్రజల యొక్క సెంటిమెంట్తో కూడుకుని ఏర్పడినటువంటి స్టీల్ ప్లాంట్ని మీరు ఈ విధంగా అన్యాయం చేయడం మాత్రం ప్రజలు క్షమించే పరిస్థితి ఉండదండి. అందరికీ నమస్కారం.